ఆ
ఈ ముగ్గురి లోపల నీకు నచ్చిన రెక్కబడితే వాళ్ళకిచ్చి నేను లగ్గం చేస్తా.
ఆ ఆ
కడవ ఇద్దరికి ఎకేరే పిలగల్ల తీసుకువచ్చి శివపురి పట్నం లోపల నా కరుస్తుల లగ్గం చేస్తా.
ఆ ఆ
నచ్చినోళ్ళ రెక్కబట్టవే నా బిడ్డ ఎల్లమ్మ. నీకు నచ్చినోళ్ళ రెక్కబట్టి ముగ్గురు ఇట్లా
ఏరి నీ అల్లుళ్ళు వీళ్ళేనా?
ఆగో ఈయన పెట్టుకున్నాడు చిన్న ఆయన, ఆయన వచ్చింది ఆయన.
ఆయన వెనక వెనకచ్చిండు ఆయన తోడు తోడు పిల్లగాడు అన్నట్టు. వీళ్ళ ముగ్గురా?
వీళ్ళే ముగ్గురు కనబడతలేరా? నీ అల్లుళ్ళు అంటే ఏంది అనుకుంటారు వాళ్ళు.
కార్తీక రాజులు వీళ్ళు ముగ్గురిట్ల ఎవళ్ళ నొక్కల మెచ్చిండని నేను ఏలుపెట్టి చూపెట్టినా రెక్కబట్టినా ఆయనకిచ్చి నాకు లగ్గం చేస్తావు.
ఇమ్మీడియట్గా వేస్తుడే అసలు లేదు, ఇమ్మీడియట్లీ ఇమ్మీడియట్లీ వేసి పారేస్తూ ఉంటా. పొల్లగాళ్ళు కోతులు చూసినట్టు చూస్తారు. ఆ పొల్ల మంచుకున్నదని ఆశ.
అయితే ముగ్గురు వాళ్ళ అన్నదమ్ములు ఒక తల్లి పిల్లలు వాళ్ళు. వాళ్ళ ముగ్గురిని తీసుకొచ్చి పెళ్లి చేసుకో బిడ్డ అని అంటున్నావా?
ఆ గట్ల
నువ్వు ఎంత మాట వలికినవు నాయన్నో నాయన్నా.
ఏయ్
నేను ముగ్గురిని పెళ్లి ఆడన్నంటే ఎట్లా ఒకల చేసుకుంటే ఒకల కోపం ఉంటది.
ఆ
ఆగో ముగ్గురు నిలబెట్టి ఎవరు నచ్చిర్రు అంటే ఎంత మోసం అవుతుంది చూడుండ్రి.
ఆ
ఆగో అట్లా కాదు నాయన్న, నన్ను వేసుకోవన్నంటే ఒక్క బంటు పందెం పెడితే బంటు పందెం లోపల గెలిచిన వాళ్ళ పెళ్లి చేసుకుంటా.
ఆ ఏయ్ ఆ
బంటు పందెం అయితే బంటు పందెం గెలిస్తే బంటు పందెంలో ఎవరైతే గెలుస్తారో నువ్వు పెట్టిన పందెంలో గెలిస్తే
ఆ
ఆ
వాళ్ళ లగ్గం చేసుకుంటావా?
బావు
ఆ
గెలుస్తారా? ఏమో నాకైతే డౌట్ వస్తాను. ఏ గెలుస్తారు, ఏ ఏందది
అది మంచి మంచిగా గెలిచిండ్రు, ఇదో లెక్కనా?
మంచి మంచి
ఆగో ఆయన అటే పోతాడు అటే పోతాడుగా. ఏ ఇది అయిపోయినా పోదురా. అరే ఈ స్తంభం ఎక్కాలి పోదురా.
బిడ్డ వాటరా బేడ వాటరా బాధకే పోతాను ఉండేది. సరే బిడ్డ,
అవే ఫస్ట్ ఇదే ఇది ఇంత అయినా పోతురా అయితే
సరే నువ్వు ఏ పందెం పెడతావో పెట్టు, నువ్వు పెట్టిన పందెం లోపల తప్పకుండా నువ్వు గెలుస్తారు.
నీదే. నాయనా జంగమయ్యా, ఆగో నన్ను పెళ్లి చేసుకోవాలనంటే నాయన్నో నాయన్నా చెబుతున్న మాట శవనందు పెట్టు, అనవయ్య మాట ఆలకించి విను, కలగాదు నా మాట గమనించి విను.
ఏయ్ ఆ ఏయ్ అయ్యో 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 జయగలైనా శివగలైనా నీకన్నా ఎక్కువ
నాయన్నా జంగమయ్యా, అయ్యోర నాయనో అయ్యోర నాయనా, దాయి నాయనా, దాయగల నాయనా, సేవగల నాయనా, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారే?
నాకెవరున్నారే ముగ్గురు బావలు
ముగ్గురు బావలు మేనబావలంటారా?
మేనబావలందరూ బంటులు బండు నేనే పెడతాను బంధువుల లోపల
బంటు పందెము నేనే పెడతాను, పందెము లోపల గెలిచిన వాళ్ళను ఏడు నీళ్ళు పడతాను, పూలన్న తిరుగుతా, కాలన్న కళ్యాణం ఆడతా.
గెలిచిన వాళ్ళను ఏం నేను పూలన్న తిరుగుతా,
నన్ను వేసుకునే మగవాడు మూత విన సమ్ముల విన మొలదార ఉండి వీరుడు తీరుడైనట్టే ఉంటే మన ఊరు లోపల నడి ఊరు లోపల నానా నాయన అటువంటి పన్నెండు వజనాల గరుడ స్తంభం పాతాలే.
పాతాలే.
మొన్న జెండా వందనం నాడు జెండ ఎట్లా వాతిండ్రో పన్నెండు వజనాల గరుడ స్తంభం బాతియాల. గరుడ స్తంభానికి ఆగో కాగంత గంట కట్టాల, గుమ్మంత చెక్కు కట్టాల, రడ వేరు కట్టాలే. ఆగో నాయన నన్ను వేసుకునే మగవాడు వీరుడు ధీరుడైనట్టే ఉంటే కాశ మీద కాశ హనుమంత కాశ కట్టి దిండు మీద దిండు ఆగో అటువంటి దీవ దిండు కట్టాలే. పన్నెండు వదనాల గరుడ స్తంభం ఎక్కాల, జాగంటి మీద దెబ్బ కొట్టాలి, రడ మీద దెబ్బ కొట్టాలే. ఆగో జాగంటి మీద దెబ్బ కొట్టంగా నాదారకు ముందు జర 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 ఒక్క దారి వనగనే ఒక్క స్తంభము దారి అరవై ముళ్ళ దోతి కట్టాలి, ముప్పై ముళ్ళ పాక చుట్టాలే. అరవై ఆరు రాజ్యాలకు డెబ్బై ఏడు దేశాలకు జైరేఖలు రాయాలే. ఊరి ఊరికి ఉత్తరాలు ఓక కోటి వేల శివసత్తులు ఉషో హుషారు శివాలు నూలాలే. అంత వరదాకా గంట నాదాలద్దు, శంకు నారాలద్దు. ఇక అటువంటి వల్లనయ్యా ఓ నాయనా, నేను లగ్గమాడతాను ఓ నాయనా, లేకపోతే లేదు ఓ నాయనా. నాయనా ఆ బంటు పందెం లోపల గెలిచిన వాళ్ళ పెళ్లి చేసుకుంటా, లేకపోతే బందే. ఒక లేచ పేరు ఏ ఇద్దరే ఉన్నారు.
అయితే గరుడ స్తంభం పందెం గెలవాలనంటే పన్నెండు యోజనాల గరుడ స్తంభం అటువంటి ముగ్గురి ఎవరన్నా ఒక్కరు ఎక్కి జాగంటనే దెబ్బ కొట్టి జాగంట నాదు ఆడకముందు అరవై ఆరు రాజ్యాలకు డెబ్బై ఏడు దేశాలకు ఉత్తరాలు పత్రాలు రాస్తే అతన్ని పెళ్లి చేసుకుంటావు.
ఓ జెండా ఎక్కినాక ఎక్కాలి అంతే. వాళ్ళ మూతి విన మిస మొలవైన మొలదార ఉండి వీరులు ధీరులు మగధీరులు పుష్ప టూ అయినట్టే ఉంటే ఎక్కుతారు, లేకపోతే సప్పుడే.
అల్లుండు ఇన్నరా?
తిన్నారు తిన్నారు బాగా తిన్నారు. ఇప్పుడు
ఇక తిన్నాక ఎక్కత్తది వాళ్ళకు.
తినంది చేత కావద్దా మరి?
పందెంలో గెలవద్దా?
ఆగో ఇంటిరే అల్లుండు నా బిడ్డ పెట్టిన పందెం చూసిండ్రాలయ్యా అని ఎల్లమ్మ తల్లి అన్న మాటలు కార్తీక రోతమున బట్టి ఒరే తప్పుడా చూసినావరే ఎల్లమ్మ, లేదంటే తప్పుడేకపోదు, బొమ్మలు లేకపోయేట్టున్నది చేస్తుంది రేణుక ఎల్లి. నువ్వు చిన్నోనివి, నువ్వు ఇప్పుడే అటువంటి గరడ స్తంభం పందెం లోపల గెలవాలే. గరడ స్తంభం పందెం లోపల గెలిచి దాని మోరంతాలే, దాని తలతిక్క దించాల వారి చిన్నోడా. ఆగో ఇప్పుడే గరడ స్తంభం పందెం లోపల గెలిచి రేణుక ఎల్లమ్మ చెప్పినట్టు దాన్ని పెళ్ళాడాలరా తమ్ముడా చిన్నోడా. నన్ను ఉస్కు ఎక్కు. ఏమి లేకుండా ఎందుకు దింపుడు? ముంగడ కొట్టుకోవాలి, వెనక కొట్టుకుంటారా?
నువ్వు ముంగడ కొట్టుకుంటే ఎక్కడైనా తాకితే
ఏయ్
ఎక్కుతన్నా మీరు ఇంటికి వెళ్ళిపోరి, ఎల్లమ్మని నేనే పెళ్లి చేసుకొని వస్తా.
ఏందిరో డైరెక్ట్ చిన్నోడు చిన్నోడు నువ్వు
కానీ అంతే, మానం దాల్చుకున్నాక ఇంకుంటుందా? అది మీ పెద్దోళ్ళు ఇద్దరు నచ్చకనే పందెం పెట్టింది. ఎందుకంటే చిన్నోడు ఎక్కుతాడని దానికి ఎరికే, ఎర్రగున్నాడు బుర్రగున్నా వీళ్ళు ఎక్కుతున్నా ఎక్కుతాను నన్ను వేసుకున్నా వేసుకుంటానని దానికి ఎరికే ఈ పందెం పెట్టింది.
పొల్లగడ ఎర్రగున్నాడు, బుర్రగున్నాడు.
ఇక నేను ఎక్కుతున్నా అన్నాడు అందరికన్నా చిన్నోడు కార్తీక రాజు. తండివాడు అరాదు అమ్మ బేటికి వచ్చేరా, వాడు అమ్మం బేటికి వచ్చేరా రమ రమ కడకడ కోతలు పెట్టేరా రమ రమ ఈగ కసమీన కసరో రమ రమ వీరాన కాసరా రమ రమ కాసమీద కాస వీరాన కాస దిండు మీద దిండు భీమ దిండు కట్టి ఈగ తమ్మ మల్లారా ఎక్కుతున్నాడు. ఒక యోజన ఎక్కబట్టేనా, ఈగ రెండు యోజనాలు ఎక్కబట్టేనా, మూడో యోజన ఎక్కబట్టేనా, మూడో యోజన ఎక్కబట్టేనా, బాటు సరళ కింద పడ్డాడు.
ఎవరో ఇదివరకు బాగా నీకు ఒక్కడిసరే వెనకల పడితే ఎవరని పిల్ల
నడుము పాడుగా నడివి తిరిగింది కాదురా.
ఈడెక్కుతాడు కావచ్చు నీవనుకున్నావు, ఈడెక్కుతాడు కావచ్చు నీవనుకున్నావు.
ఆహా అరే
ఇవాళ జిమ్ము ఎత్తి కాదురా జిమ్ము ఎటువైందిరా నీది?
అరే వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేయి.
ఎందుకురా
ఇక నేను ఇక్కడి నుంచి లేవా.
ఏమి విరిగిందిరా నీది?
నడుము పాడుగా నడిమిలా తిరిగిందిరా,
నడు విరిగిందారా?
నడుము నడిమి తిరిగిందిరా.
ఏ కాదు పాటు నీకు పింఛనొస్తుంది పాటు.
ఈడ వండలే చెప్పించి రాపిస్తారా ఏంది?
అని చిన్నోడు సారి కింద వరంగా నరిపోడు కంట చూస్తారే.
ఏ
లక్ష్మరాజు ఎల్లి చూడు, పట్టు వస్త్రం ఎల్లి చూడు, కాస మీద కాసరెక్కర హనుమంతుని కాసరెక్కర తప్పపేటి హస్త ఉన్నాడు. ఒక్క యోజనం ఎక్కబట్టే, రెండు యోజనాలు ఎక్కబట్టే, మూడు యోజనాలు కాబట్టి నాలుగో యోజనమురా ఎక్కబట్టే సర్వ శరీరం కింద పడ్డాడు. ఒకరెనక వాళ్ళిద్దరు దారి కింద పడంగానే బందుకున్న కార్తీక రాజు పడబడ పడబడ పళ్ళు కొరికిండు. మోస్తే రేణుక ఎల్లమ్మ, అవమాన పరుస్తావే మమ్ముల, లేదంటే వెళ్ళిపోదు. నీ మోరని తలతిక్క దించకపోతే నా పేరు కార్తీక రాజే కాదు, నా మహిమ నీకు తెలియదు. నా కస్తై కోటి వేల మంత్రాలు, కోటి వేల యంత్రాలు, నాకు కుడి సంకల కుమ్మరి, ఎడమ సంకల కమ్మరి. ఆగో నేను గొడ్ల అమృత కలశము, నా పేరు చెప్పుతనే సుర ముప్పది మూడు కోట్ల దేవతలు మొత్తం మంది గద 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 కాలే. అదన ఆడదానివి నిండు సభలోపల మమ్మల్ని అవమానపరుస్తావా? నీ మోర దిత్తపోత నా పేరు కార్తీక రాజు కాదే రేణుక ఎల్లి అని పెద్దోడు కార్తీక రాజు మంత్రాలు చదివి యంత్రాలు చదివి ఆగో స్తంభం పేటకచ్చి అతిరమన్నం భగవాను, అతిరమన్నం భగవాను, రాజు రాజరాజా, ఎవరనుకున్నావు భగవాను, ఏమనుకున్నావు భగవాను? కాస మీద కాసారా, హనుమంతుని కాసేరా, కాసే కట్టాడు భగవాను, స్తంభం పేటికి భగవాను, ఒక్క యోజనం భగవానా, ఎక్కుతా ఉన్నాడు భగవానా. రెండు రెండు నాలుగు రో, నాలుగు నాలుగు ఎనిమిది రో, ఎనిమిది యోజనం భగవానా, ఎక్కుతా ఉన్నాడు భగవానా. ఏ పన్నెండు ఒక్క యోజనము ఎక్కుతా ఉన్నాడు భగవానా. చెల్ల కోల కట్టారో చేతుల వచ్చే భగవానా, గంటనైతే భగవానా, దెబ్బ కొడతా భగవానా. కార్తీక రాజు పన్నెండు యోజన ఎక్కిండు జాగంటే దెబ్బ కొట్టే సమయం లోపల
చేలు మేడా విన్నా ఉన్నదిరా.
మేడా వినా ఉన్నదిరా
ఏ రేణుక ఎల్లమ్మ భగవానా, చేలు కల్లా చూస్తే భగవానా.
ఎల్లి
అబ్బబ్బబ్బబ్బ కార్తీక రాజు పన్నెండు వదనాలు ఎక్కడ ఎక్కిండు, క్షణమైతే జాగంట మీద దెబ్బ కొట్టే సమయం అవుతున్నది. నేను పెట్టిన కట్టు పందెం లోపల గెలిచినట్టే రెండు ఏళ్ళు బట్టి తిరగాలే, మేన బావల లగ్గం చేసుకున్నాయితుందా అని రేణుక ఎల్లమ్మ కళ్ళ చూసి మాటలు మంత్రాలు మచ్చట్లు గిరిలు చదివి స్తంభం మీనారో వర్తన ఉన్నది, స్తంభం మీనారో వర్తన ఉన్నది.
గెలుస్తా.
తూర్పుకున్నారో స్తంభం అయితేరా, ఏ పడవరు రోగాదిరి కాబట్టేనా, పరమడ కూడా రాజు తిరగబట్టేనా? వాడు గిర్రా గిర్రా రాజు తిరుగుతూ ఉన్నాడు. అటువంటి కార్తీక రాజు ఎక్కే స్తంభం మీద రేణుక ఎల్లమ్మ ఎప్పుడు గోరుడు బస్సు పట్టిందో
గిర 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 తిరిగి ఆ గోదావరి కింద పడుతున్నాడు కార్తీక రాజు. ఇక బతకద్దురా, పత్తి మందు తాగి పెట్ల తావాలి.
అడమడను
అద్దురా పచ్చి మంది అయితే రాదు.
ఇజ్జతి కదా ఆడిదాని కింద.
నేను వేసుకున్నా గురాయి
ఒక్కరమన్నా గెలవపోతే కదా ఇజ్జతి బాయ్.
ఇప్పుడు నేను వేసుకున్నా.
ఆ ఒకళ్ళకి ఒకళ్ళు ఎప్పుడు ముగ్గురు మేనబావలు ఓడిపోయారు. రేణుక ఎల్లమ్మ కళ్ళ చూసుకుంటా ఆగో కిలకిల కిలకిల నవ్వుతున్నది రేణుక
ఎల్లమ్మ.
ఆగో అటువంటి రేణుక ఎల్లమ్మ మేడ దిగి బావలున్నా వేడికి బావలున్నా వేడికి ఓరి రేణుక ఎల్లమ్మరో ఇక తాను వస్తా ఉన్నది ఓరి కొంగులు ఊకుంటారా ఇక రేణుక ఎల్లమ్మరో ఇక బావలున్నా వేడికి ఇక తాను చేరావచ్చనా ఇక ఏమిటయ్యా బావలు ఏమిటయ్యా బావలు మీరు మొగల్లాని వత్తిరి ఇక మొగల్లాని వత్తిరి ఇక బంటు బంధము లోపల మీరు ఓడిపోతిరి నా గాజులిస్తా వేసుకో మా సొమ్ములిస్తా పెట్టుకో నా చీరలిస్తా కట్టుకో ఓరి పుట్టి మీద మీసము మీసమన్నా లేదురా ఓరి పుట్టి మీద మీసము ఏమిటయ్యా బావలు మొగల్లాని వత్తిరి ఈ ఆడదాని కిందనో ఇక మీరు ఓడిపోతిరి. అయ్యో వచ్చిండ్రా ఎగిరిత్తంటే తుడి పళ్ళ కోతోనే నువ్వలా చెప్తావు ఆరి
ఏందన్నా
నువ్వు బాగా నిక్తి కాదురా.
నేను నిక్కుడు బాగా ఎక్కినా కానీ ఇంకా నువ్వు నువ్వు అయినావురా, మీరే ఎక్కుతారా, ఇద్దరు కింద పడ్డారు, ఇక నేను ఎక్కుతాను నువ్వు ఎక్కితే. అరే అక్కడ దాకా పోయినాక నీకేం కత్తరు వచ్చిందే ఉత్తగా జారి కింద పడ్డారు. మేమంటే మధ్యలో కింద జారి పడ్డామంటే దానికి అర్థం ఉన్నది. నువ్వు ఇక దెబ్బ కొడతాడు మా అన్న, ఇక కింది కంచిన తలకాయలు మీదికి లేపుతామని మేము అనుకుంటాను. ఈ ముఖం పాడుగా నువ్వు కింద పడితే మళ్ళీ మా తలకాయలు కింద.
వారి అక్కర్రాక మంచిగానే పేరరా. ఆడికి వేలంకే దెబ్బ కొడదామంటే కళ్ళకెందుకు చీకటి వచ్చిందిరా.
ఎదురులేక కూర్చున్నాను. ఆడికి పోయినాక కళ్ళకు చీకటి వచ్చింది.
ఎవర గట్ట అనిపించింది?
నేనైతే ఆడి దాకా పోతే ఖచ్చితంగా కొట్టేస్తా.
ఎవరు?
నేను పోలే కానీ డబ్బులు పోయే ఉంటే కొట్టేస్తా.
ఎవరు కొడుకురా?
ఆగో నీ అసంటోడు గట్టె నేనుంటే ఓనిత్తున్నా సీతమ్మ అన్నట్టున్నది. నేనుంటే ఓనిత్తున్నా సీతమ్మ, నువ్వేం చెప్తావు ఎవరేం చెప్తారా?
నేను అక్కడ దాకా పోతే కొట్టి రాకపోతున్నా, నీ లెక్క జారిపోతున్నా.
అని కిలకిల ఎల్లమ్మ తల్లి వాళ్ళను చూసి ఎగతాళి అయ్యంగా గడగడ గడగడ గాత పెట్టిండు కార్తీక రాజు. వస్తే రేణుక ఎల్లి బెహచ్చొద్దు ఎల్లి బతకనీయనే, కొనసాగ ఎల్లి కొనసాగనీయనే. బెహచ్చొద్దు రేణుక ఎల్లమ్మ నిన్ను బతకనీయా, కొత్తాన ఎల్లి నిన్ను కొనసాగనీయా. ఓ బావలాల మీరు నాకు నచ్చలేదంటే ఉత్తగా వెళ్ళిపోదు మేము. గరడ స్తంభం పందెం పెట్టి మమ్మల్ని అవమానపరుస్తావై నిండు సభ లోపల. ఎన్ని రోజులకున్న నీ సంసారం సత్యనాశనం చేసి నీ బతుకు కాకులు ఇస్తారు, ఏకపోతే నా పేరు కార్తీక రాజునే కాదు. ఎగురుతావే అమ్మలాడి బొమ్మ.